మాది Telangana gram panchayat employees and workers union C I T U. మేము జనగామ జిల్లా సిఐటియు జిల్లా కోశాధికారి బస్వ రామచందర్. మేము ఈరోజు హైదరాబాదు మహాధర్నాకు రావడానికి కారణానికి మా గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఉన్న సమస్యల మీద ఇక్కడ మహాధర్నా ఇందిరా పార్క్ వద్ద నిర్ణయించడం జరిగింది. దానికి మా డిమాండ్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు డిమాండ్లు మేము కోరుకునేది కూడా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగ భద్రత కల్పించి మాకు బకాయి వేతనాలు చెల్లించి మాకు ఏమన్నా జీతాలు పెంపు కొరకు కూడా మేము ఇక్కడికి రావడానికి జరిగింది. దానికి మూలంగా ఇక్కడ మీకు కాంగ్రెస్ మేను మేనిఫెస్టోలో మీరు పెట్టినారు, దాన్ని మీరు రక్షించుకోవాలనుకుంటే మమ్మల్ని రక్షించండి, మేము మిమ్మల్ని రక్షిస్తాము. లేని ఎడల రేపు రాబోయే స్థానిక సంస్థలలో మీకు ఎటువంటి గుణపాఠం చెప్పాలో అది కూడా మేము చెప్పడానికి మా కార్మికులు చాలా సిద్ధంగా ఉన్నారని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు, మీరు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి జనవరి ఫస్ట్ నుంచి జీతాలు ఇస్తా అని మీరే మీ నోరుగుంటేనే మీరే చెప్పిరు. అది కూడా నిజం చేయకుంటే మూడు నెలలు ఈ జీతాలు రాలే, అంతకుముందు ఆరు నెలలు తొమ్మిది నెలల జీతాలతోని సతమతమవుతూ ఈ కార్మికులు ఈ రాష్ట్రంలో చాలా మంది చనిపోతున్నారు. కావున దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీరు స్పందించండి. మీరు స్పందించని ఎడల మేము కూడా తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది. తిరుగుబాటు స్టార్ట్ అయిన ఎడల మీరు ఇంకా స్టార్ట్ చేయాలని తీవ్రమైన ఆందోళనలు చేసి పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిదిన మీకు నిరవధిక సమ్మెలోనికి వెళ్ళడానికైనా గ్రామాలలో టోటల్గా బంద్ పెట్టి వాటర్ కానీ లైట్లు కానీ మీకు సఫాయి కార్మికులకు సంబంధించిన నీట్నెస్ కానీ మొత్తం టోటల్గా బంద్ పెట్టి మేము ఏ విధంగా వెళ్ళాలో మేము అంతా సమాయత్తం అవుతున్నాము. కావున దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాను.